Hi friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. 2025 చివరి నెలలో ప్రేక్షకులకు వినోదాల విందు పంచేందుకు పలు సినిమాలు సిద్ధమయ్యాయి. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కిన అఖండ 2 తాండవ సినిమాతో డిసెంబర్ మొదటి వారం నుంచే బాక్సాఫీస్ వద్ద సందడి నెలకొనగా, క్రిస్మస్ సందర్భంగా నాలుగో వారంలో మీడియం రేంజ్ సినిమాలు తమ హవాను చూపించనున్నాయి. అయితే ఏ సినిమా ఏ రోజు రిలీజ్ అవుతుందో ఒకసారి చూద్దాం. బాలకృష్ణ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్ లో అఖండతో మరో భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. దైవిక అంశాలతో ముడిపడిన ఈ సినిమాకు సీక్వెల్ గా రూపొందిన సినిమానే అఖండ 2 తాండవ. సనాతన ధర్మం ప్రధానాంశంగా ఈ సినిమా తెరకెక్కగా డిసెంబర్ 5వ తారీఖు విడుదల కావాల్సి ఉన్నది. అయితే పలు కారణాల వల్ల ఈ సినిమా వాయిదా పడగా దీనికోసం సినీ ప్రేమికులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ నటించిన స్పై యాక్షన్ థ్రిల్లర్ మూవీ Dhurandhar. ఈ సినిమా డిసెంబర్ 5వ తేదీ విడుదల అయింది. పలు వాస్తవ సంఘటనల ఆధారంగా డైరెక్టర్ ఆదిత్య ధర్ ఈ సినిమాను తెరకెక్కించారు. డిసెంబర్ 12వ తారీఖు రిలీజ్ అవుతున్న సినిమాలు ఏంటో చూద్దాం. రోషన్ కనకాల హీరోగా సందీప్ రాజ్ తెరకెక్కించిన రొమాంటిక్ యాక్షన్ సినిమాని మోగిలి. సాక్షి సాగర్ హీరోయిన్ గా నటించగా డిసెంబర్ 12వ తారీఖు ఈ సినిమా రిలీజ్ కానున్నది. కాగా అదే రోజు మరో యువ నటుడైన రామ్ కిరణ్ నటించిన సకుటుంబానం కానుంది. ఈ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లో మేఘా ఆకాష్ హీరోయిన్ గా నటించాడు. ఆది సాయి కుమార్ నటించిన కొత్త సినిమాని శంబాల. సినిమాని గంధర్ ముని తెరకెక్కించారు. సైన్స్ అంతర్దీయ శక్తుల నేపథ్యంతో రూపొందిన ఈ సినిమాలో శాస్త్రవేత్తగా కనిపించనున్నారు ఆది సాయి కుమార్. క్రిస్మస్ ను పురస్కరించుకుని డిసెంబర్ 25వ తారీఖు ఈ సినిమా విడుదల అవుతుండగా అదే రోజు శ్రీకాంత్ తనయుడైన రోషన్ హీరోగా నటించిన చాంపియన్ కూడా రిలీజ్ కానున్నది. ఫుట్బాల్ ఆటతో పాటు ప్రేమ, దేశభక్తి అంశాలు ప్రధానంగా ప్రదీప్ అద్వైత్ ఈ సినిమా తెరకెక్కించారు. ఈ సినిమాలో రోషన్ సరసన అనస్వర రాజన్ హీరోయిన్ గా నటించారు. కాగా వీరితో పాటు ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర కీలక పాత్ర పోషించిన సినిమానే ఇక్కిస్. ఈ క్రిస్మస్ కి ప్రేక్షకులను అలరించేందుకు ముందుకు వస్తుంది. చిన్న వయసులోనే పరమవీర చక్ర పురస్కారం అందుకున్న సెకండ్ లెఫ్టినెంట్ అరుణ్ ఖేతర్పాల్ జీవిత ఆధారంగా ఈ సినిమా రూపొందింది. కాగా అమితాబ్ బచ్చన్, అగస్త్యనంద ఈ సినిమాలో ప్రధాన పాత్ర పోషించారు. జేమ్స్ కామెరూన్ తెరకెక్కించిన విజువల్ వండర్ అవతార్ ఇప్పటికే రెండు భాగాలుగా అలరించింది. కాగా ఈ మూడో భాగం Avatar Fire and Ash 3 కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తుండగా డిసెంబర్ 19వ తేదీ ఇది విడుదల కానున్నది. పండోరా అనే కల్పిత గ్రహాన్ని సృష్టించి అందులోని ప్రకృతి అందాలను కళ్ళు చెదిరే విజువల్స్ ఎఫెక్ట్స్ తో కట్టిపడేసిన డైరెక్టర్ ఆ తర్వాత Avatar the way of water తో ట్రీట్ ఇచ్చాడు. కాగా ఇప్పుడు మూడో భాగాన్ని పంచభూతాల్లో ఒకటైన అగ్నికి సంబంధించి కాన్సెప్ట్ రూపొందించాడు. ఇప్పటి వరకు అధికారికంగా మూవీ టీమ్స్ ప్రకటించిన విడుదల తేదీలు ఇవి మాత్రమే. ఇవి కాకుండా మరికొన్ని సినిమాలు నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇలా అప్డేట్స్ కోసం please follow Sivakrishna Vemula channel.